ఏ అంగన్వాడి ఇప్పుడైతే ఇగో లంచ్ తినేసి.
ఈమెకు ఒకరు నిలబెడదామా?
Hi friends, welcome back to our channel Sanvi vlogs. ఇక ఇప్పుడైతే శాండీని రెడీ చేసేసిన, అంగన్వాడి దగ్గరికి తీసుకొని వెళ్ళి వదిలిపెట్టేసేసి వస్తా. శాన్వినేమో మా మామయ్య దగ్గర ఉంచిన ఉంచి ఇప్పుడు నేను తీసుకొని పోతా. శాండీని అయితే ఇప్పుడు అంగన్వాడికి తీసుకొని వెళ్తున్నా. నడు శాండీ. ఏ అంగన్వాడి కోలే ఈరోజు, నడు నాన్న. ఇప్పుడైతే శాండీని అయితే నేను అంగన్వాడికి తీసుకొని వదిలిపెట్టేసేసి వచ్చిన. మరి ఏ విధంగా ఉంటాడో చూడాలి. ఏడుస్తే టీచర్ని కాల్ చేయమని చెప్పు అని చెప్పిన, చేస్తా అని అన్నది. ఇంకా వదిలిపెట్టి చేసి వచ్చిన. మార్నింగ్ ఏం తినలేడు, ఏం చేయలేను. ఇంకా పాలు తాగేసిండు, బిస్కెట్స్ వేసుకొని తినేసి వెళ్ళిపోయిండు. ఇప్పుడు నేను ఇక తొందర తొందరగా పనులు చేసేసుకొని ఇక నేను శాన్వి ఇద్దరం కలిసి వెళ్ళాలి. వెళ్ళి తీసుకొని రావాలి. మధ్యాహ్నం వరకే ఉంటానన్నది టీచర్ ఈరోజు. వెళ్ళి తీసుకొని వచ్చేస్తే ఇక మళ్ళీ తర్వాత చేపించిన ఇక ఇందులో ఆడుతుంది. ఇప్పుడైతే స్నానం కూడా అయిపోయింది, రెడీ అయిపోయాను. స్కూల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ ఇవి వెళ్తున్నాయి. శాన్వి పాపనైతే వాటినే చూస్తున్నది. ఫైనల్గా అయితే అంగన్వాడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. శాండీ ఏం చేస్తున్నాడో తెలియదు. ఏడుస్తుండు.
ఏ చూడు వచ్చింది కానీ మా అమ్మ చూడు.
ఇప్పుడైతే ఇక్కడ అంగన్వాడీలో రాఖీ సెలబ్రేషన్స్ ఈరోజే జరుపుకుంటున్నారు.
ఆగు, తర్వాత మంచిగానే చేసినాం ఫస్ట్ కానీ ఇగో ఇట్లా.
రావ హన్ను ఖాళీయా?
అన్నుకా ఈ పిల్లలు డ్రెస్
నేను ఇలా
ఈమెకు ఒకరు నిలబెడదామా?
నుండి అయితే ఇగో శాండీని అయితే తీసుకొని వచ్చిన. ఇక అక్కడ తీసుకొని వచ్చిన. ఇంకా లంచ్ చేయలేనండి, తినాలి. మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఇంట్లో పనులు చేయడమే సరిపోయింది. ఇప్పుడు తినాలి. ఏది ఇది తింటావా? ఇదిగో అక్కడ ఈరోజు బాలామృతం ఇచ్చిర్రు, అది తింటాడంట ఆయన. ఇప్పుడైతే ఇగో లంచ్ తినేసేస్తున్నా. అక్కడ నుండి గుడ్డు తీసుకొచ్చుకున్నా కదా, ఒకటి ఆమ్లెట్ వేసేసుకున్నా, అన్నం తినే. ఇంకా శాండీని అయితే అంగన్వాడి నుండి తీసుకొచ్చేసేసిన కదా, ఇంకా లంచ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక కొద్దిసేపు పడుకోబెట్టాలి ఆయనని. ఇంకా పడుకుంటాడో ఏం చేస్తాడో, ఆడుతున్నాడు మరి ఆయన. మేము ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. శాన్వి పాపని ఇక్కడ వదిలిపెట్టేసేసి ఇంటికి వెళ్ళి పని చేసుకుంటాను ఇంకా నేను. శాండీ కూడా ఇక్కడనే ఉన్నాడు, ఆడుకుంటుండే ఆయన.